Hi friends, welcome to U F J coaching centre. Friends, చాలా మందికి కూడా అగ్నివీర్ ఆర్మీకి సంబంధించినటువంటి వైజాగ్ ఏఆర్ఓ అయినా, గుంటూరు ఏఆర్ఓ అయినా కానీ, సికింద్రాబాద్ ఏఆర్ఓ, ఇలా ఎవరికైనా కానీ డాక్యుమెంట్స్ అనేది ఏమేం కావాలి ర్యాలీకి అనేది చాలా మందికి డౌట్ అవుతుంది. సో మీ యొక్క డౌట్ని ఈ వీడియోలో అయితే క్లియర్గా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం అన్నట్టు. అండ్ ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ అగ్నివీర్ వాళ్ళు మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా రీచ్ అయ్యే విధంగా షేర్ చేయండి. ఫస్ట్ థింగ్, ఎవరైతే ఎగ్జామినేషన్ మంచిగా రాశారో, మీరు కనుక ఖచ్చితంగా రాసాము మంచిగానే అటెంప్ట్ చేసాము అని అనుకుంటే మాత్రం డాక్యుమెంట్స్ అనేది మంచి రెడీ అయితే పెట్టేసుకోండి. ముందుగా వైజాగ్ ఏఆర్ఓ వాళ్ళకు ఉంటుంది కాబట్టి మీరే త్వరగా అందరికంటే ముందుగా రెడీ అయితే చేసుకోవాలన్నట్టు. అయితే ఫస్ట్ థింగ్ నేను చెప్పే డాక్యుమెంట్స్ అన్ని కూడా ఒక లిస్ట్ వైజ్గా చెప్తాను, మీరైతే నోట్ చేసుకోవాలి. టెన్త్ ఒరిజినల్ మెమో ఉంటుందో అందరి దగ్గర ఖచ్చితంగా ఉండాలి. అయితే మీరు ఐటీఐ బేస్ తోటి యాడ్ చేస్తారు, ఐటీఐ ప్లేస్ టెన్త్ తోటి చేసి ఉంటారు కదా, ఐటీఐ కూడా కావాల్సి ఉంటుంది. ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ తోటి చేసినటువంటి పోస్టులు ఉంటే కనుక టెన్త్తో పాటు ఇంటర్మీడియట్ కూడా ఉండాల్సి ఉంటుంది అన్నట్టు. సో ఇలా ఈ యొక్క ఒరిజినల్ సర్టిఫికేట్స్ అనేది మీ దగ్గర అయితే ఉండాలి. ఎక్కడైనా కాలేజెస్లో ఇస్తే మాత్రం ఖచ్చితంగా తెచ్చుకోవాలి. కస్టడియన్ సర్టిఫికేట్ అటువంటిది ఎక్కడ కూడా యాక్సెప్ట్ అయితే చేయరు. ఇది క్లియర్ కట్. సెకండ్ వన్ వచ్చేసి ఐడి ప్రూఫ్ ఆధార్ కార్డ్ అయితే ఉండాలి. అండ్ ఇది మీ యొక్క టెన్త్ మెమోలో ఎలా ఉన్నాయో డీటెయిల్స్ యాజ్ it is అలానే ఉండాలి. మొబైల్ నెంబర్కి లింక్ అయిపోయి ఉండాల్సి ఉంటుంది అన్నట్టు. ఇది ఆల్రెడీ మనం అప్లికేషన్ చేసేటప్పుడు కూడా కొంతమంది రిస్క్ అయితే చేశారు, బట్ ఎలానో అలా అయిపోయింది. ఇప్పుడు కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా చూసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి అందరి దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర ఉండాల్సింది రెసిడెన్స్ అన్నట్టు. రెసిడెన్స్ సర్టిఫికేట్ అనేది మ్యాండేటరీగా ఉండాల్సింది. అయితే ఏపీ వాళ్ళకి రెసిడెన్స్ అనేది ఇవ్వట్లేరు కాబట్టి మనకి నేటివిటీ సర్టిఫికేట్ అయితే ఇస్తారు. అండ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి నేటివ్ నేటివిటీ ఉండాలి, అంటే అదేవిధంగా క్యాస్ట్ కూడా ఉండాలి. అండ్ రిమైనింగ్ వాళ్ళకి ఏంటంటే కమ్యూనిటీ నేటివిటీ అని చెప్పేసి వాళ్ళకి అందరికీ కూడా ఒకటే దాంట్లోనే ఇస్తారు అన్నట్టు. కాబట్టి క్యాస్ట్ సర్టిఫికేట్ సరిపోతుంది ఏపీ వాళ్ళకైతే. అండ్ తెలంగాణ వాళ్ళకైతే రెసిడెన్స్ అయితే పక్కాగా ఉండాలి. అండ్ అదేవిధంగా బీసీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో ఖచ్చితంగా ఓబీసీ సర్టిఫికేట్ అయితే ఉండాలి. సెంట్రల్లో మనకి ఓబీసీ ఫార్మేట్లో అడుగుతుంటారు. ఇది మీ మండల్ అదేవిధంగా ఏపీ వాళ్ళు అయితేనేమో మీ యొక్క సచివాలయం దగ్గర ఒకసారి అయితే అడగండి, ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే ఉండాల్సి ఉంటుంది. అది కూడా మీరైతే తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి అఫిడవిట్ అయితే కావాలి. అఫిడవిట్ అనేది మనకి నాన్ జ్యుడిషియల్ స్టాంప్ పేపర్ అనేది మనకి కావాల్సి ఉంటుంది. ఈ ఫార్మేట్ అనేది ఎలా ఉండాలి అంటే మనకి నోటిఫికేషన్లో మెన్షన్ చేసినటువంటి ఫార్మేట్ని యాజ్ it ఈస్గా మీరు ఒక బాండ్ పేపర్ ఉంటుంది. ఆ బాండ్ పేపర్ పైన ఫస్ట్ పేజీలో ఎంతవరకు అయితే మీకు అయితే పడుతుందో అంతవరకు అయితే రావాలి. రిమైనింగ్ అన్ని కూడా ఆ నెక్స్ట్ పేజెస్లో వైట్ పేపర్ పైన వస్తాయి. దగ్గరలో ఉన్న లాయర్స్ ఎవరైతే ఉంటారో నోటరీ చేసే వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్తే చేసిస్తారు. ఆ ఫార్మేట్ మీకు తెలియకపోతే నేను టెలిగ్రామ్లో కూడా పెడతాను. ఒక త్రీ ఫోర్ డేస్లో ఇప్పుడు చేస్తే గుర్తుంటుంది కాబట్టి మీకైతే నేనైతే అది అప్లోడ్ చేస్తాను, అక్కడ చూసుకోండి. అండ్ అదేవిధంగా అన్మ్యారీడ్ సర్టిఫికేట్ అయితే కావాల్సి ఉంటుంది అన్నట్టు. అండ్ దాంతోపాటుగా విలేజ్ క్యారెక్టర్ సర్టిఫికేట్ కూడా కావాలి. విలేజ్ క్యారెక్టర్ సర్టిఫికేట్ అనేది లాస్ట్ టైం కూడా తీసుకెళ్ళాము, కొద్దిమందికి ఖచ్చితంగా అడిగారు కాబట్టి విలేజ్ క్యారెక్టర్ సర్టిఫికేట్ కూడా కావాలి. అండ్ ఇది సంబంధించినటువంటి ఫార్మేట్ అనేది కూడా నేను టెలిగ్రామ్లో పెడతాను, మీరు అక్కడి నుంచి కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఐడి ప్రూఫ్గా మనకి ఆధార్ కార్డ్ అయితే తీసుకెళ్తాం కదా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి పాస్పోర్ట్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. పాస్పోర్ట్స్ అనేది మనకి మినిమం అయితే ఒక ట్వంటీ పాస్పోర్ట్స్ అయితే తీసుకొని అయితే పెట్టుకోండి. అండ్ నెక్స్ట్ ఎవరైతే అప్లికేషన్ చేసేటప్పుడు ఎన్సీసీ ఉంది అని మెన్షన్ చేశారో వాళ్ళు ఖచ్చితంగా ఎన్సీసీ ఏ ఉంటే ఏ, బి ఉంటే బి, సి ఉంటే సి తీసుకెళ్ళండి. అండ్ స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఉందని మెన్షన్ చేసి ఉంటారు కదా, వాళ్ళు కూడా స్పోర్ట్స్ సర్టిఫికేట్ అయితే తీసుకెళ్ళండి. అండ్ అదేవిధంగా ఎవరైతే ఇంకా మనకి ఎక్స్ట్రాగా ఏదైతే డ్రైవింగ్ లైసెన్స్ ఉందని మెన్షన్ చేసి ఉంటారు కదా, వాళ్ళు కూడా లైసెన్స్ ఉంటే అది కూడా తీసుకెళ్ళండి. ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా టూ టూ సెట్స్ అయితే ఖచ్చితంగా అయితే కావాల్సి ఉంటుంది. ప్రతిదీ టూ సెట్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ కావాలి, లేకపోతే మీకు అక్కడ చాలా ఇబ్బంది అయితే ఫేస్ చేస్తారండి. నేను చెప్పినటువంటి టెన్ లిస్టులు ఏదైతే ఉన్నాయో, టెన్ డాక్యుమెంట్స్ ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా లిస్ట్ వైజ్గా నోట్ చేసుకొని ఇవన్నీ కూడా రెడీగా ఉన్నాయో లేదో చూసుకొని రెడీ అయితే పెట్టేసుకొని ఏదైతే రిక్రూట్మెంట్ ర్యాలీకి ధైర్యంగా వెళ్ళండి. నా దగ్గర ఆ డాక్యుమెంట్ లేదు, ఈ డాక్యుమెంట్ లేదు అని చెప్పేసి మీరు చివరికి భయపడతారు. ర్యాలీకి వెళ్ళిన తర్వాత మీ మైండ్లో మొత్తం కూడా అదే ఉంటుంది, రిజెక్ట్ చేస్తారని చెప్పేసి రన్నింగ్ కూడా ప్రాపర్గా చేయలేరు. కాబట్టి మాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ ఇవి రెడీగా చేసుకొని పెట్టుకుంటే మీకు ఎటువంటి టెన్షన్ అయితే ఉండదు. ఓకేనా? సో ఎనీవే నెక్స్ట్ వీడియోలో మనము గ్రౌండ్ సంబంధించినటువంటి టిప్స్ ఇవన్నీ కూడా నేర్చుకుంటాం. చెస్ట్ ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, వన్ పాయింట్ సిక్స్ సంబంధించినటువంటి ఇవన్నీ టిప్స్ ఎలా ఫాలో అవ్వాలి ఏంటి, ఇది ప్రతిదీ కూడా డీటెయిల్గా తెలుసుకుంటాం. అండ్ రెగ్యులర్గా మన యొక్క యూట్యూబ్ ఛానల్ ఫాలో అవ్వండి, ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఫాలో అవ్వండి. Okay, thank you friends, thank for watching, all the best and Jai Hind.